దులీప్ ట్రోఫీ కోసం ప్రకటించిన జట్లు స్వల్ప మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే దులీప్ ట్రోఫీ మీద ఎందుకంత ఇంట్రెస్ట్ అంటే, యాక్చువల్లీ అది దేశవాళీ క్రికెట్ అయినప్పటికీ చాలా మంది క్రికెట్ అభిమానులకి అది పెద్దగా ఆసక్తి లేకపోయినప్పటికీ ఇప్పుడు కోహ్లీ, రోహిత్, బూమ్రా ఈ ముగ్గురు ఆటగాళ్ళ మినహాయించి ఆల్మోస్ట్ సీనియర్లు, జూనియర్లు, చిచ్చర పిడుగులు అందరూ కూడా బరిలోకి దిగుతున్నారు. కానీ ఇప్పుడు ఒక బీసీసీఐ పెట్టిన ఒక పోస్ట్ వల్ల మనకు అర్థమైంది ఏంటి అంటే, ఇక్కడ కూడా మళ్ళీ కొంతమంది ఆటగాళ్ళ స్థానంలో, అంటే ఆ ఆటగాళ్ళు టోర్నమెంట్ నుంచి అవుట్ అవ్వడంతో ఇక ఇప్పుడు కొత్త ఆటగాళ్ళు రంగంలోకి దిగుతున్నారు. అసలు అది ఏంటి అనేది మనం కనుక చూసుకున్నట్టయితే, టీమ్ బి నుంచి హైదరాబాద్ స్టార్ పేసర్ అయిన మహమ్మద్ సిరాజ్ను తప్పించారు. అతని ప్లేస్లో నవదీప్ షైనీని తీసుకున్నారు. టీమిండియా సి టీంకు ప్రాతినిధ్యం వహించాల్సిన పేసర్ ఉమ్రాన్ మాలిక్ కూడా అనారోగ్యంతో బరిలోకి దిగటం లేదు. అతని ప్లేస్లో గౌరవ్ యాదవ్ జట్టులోకి రాబోతున్నాడు. ఇక ఆల్రౌండర్ జడేజా కూడా విశ్రాంతి కావాలి అని చెప్పేసి అతను మరికొన్ని రోజులు పొడిగించుకున్నాడు అనమాట క్రికెట్ బోర్డుని అడిగి. దీంతో అతన్ని టీమిండియా బి టీం నుంచి తక్షణమే రిలీజ్ చేశారు. June T20 world cup final ఆడిన జట్టు అప్పటి నుంచి ఆటకు దూరంగానే ఉన్నాడనమాట. అయితే సెప్టెంబర్ 5 నుంచి 8 వరకు తొలి రౌండ్ మ్యాచ్లు జరగనున్నాయి. మరి ఇక ఈ జాబితాలో ఇంకెవరైనా జాయిన్ అవుతారేమో తెలియదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.